ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం పదిహేను పదహారు తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకి అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి వారు అంటే ఈ మాసం సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంచేతంటే తృతీయంలో గురుడు, చతుర్థంలో శుక్రుడు, పంచమంలో కుజుడు, లాభంలో రాహు, వ్యయంలో శని. ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ బాగుంటాయి. అంటే సెప్టెంబర్ నెలలో ఆర్థిక వ్యవహారాలు సర్దుబాట్లు జరగడం, పాత బకాయిలు వసూలు అవ్వడం, లేదా ఆర్థిక ప్రోత్సాహం కనపడడం, మనకి రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాపార లావాదేవీలు అవ్వచ్చు, ఆర్థిక లావాదేవీలు అవ్వచ్చు, డెవలప్మెంట్స్, ఫైనాన్స్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం చాలా సంతృప్తికరంగా సెప్టెంబర్ నెల గడుస్తుంది. అంటే ప్రత్యర్థులను కూడా మనం ఓడించగలిగే శక్తి ఈ మేషరాశి వారికి ఉంటుంది సెప్టెంబర్ నెలలో. మరి ఈ రాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి. మరి సిక్స్త్ ప్లేస్లో కుజుడున్నాడు. వస్తువాహనాది యోగములు అవ్వచ్చు, విందులు వినోదాల్లో పాల్గొనడం అవ్వచ్చు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అవ్వచ్చు, ఏదవచ్చు, ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది.
గురుడి యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఎంత డబ్బు వచ్చినప్పటికీ ఖర్చు అయిపోతూ ఉంటుంది, సముద్రంలో పోసిన నీరులా అయిపోతుంది. అంచేత అవి ఉంటాయి, ఇది ఉంటాయి. ఏది ఉన్నప్పటికీ కూడా ఈ సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో డెవలప్మెంట్స్, అదేవిధంగా మనకి వ్యాపారాత్మకంగా చూడొచ్చు. అంటే ఉద్యోగ విషయం కేవలం చూస్తే సెప్టెంబర్ పదిహేను తర్వాత సెప్టెంబర్ నెలాఖరు లోపల నిరుద్యోగులకి అవకాశాలు, ఉద్యోగులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వృత్తుల వారు చూసినట్లయితే వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న వృత్తులు సంబంధించిన వారికి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మరి ఈ వృత్తుల్లో కూడా షేర్స్, IT రంగం, జనరల్, కిరాణా, మెడికల్ ఇలా ఇలా వారి వారు చేసేటువంటి వ్యాపారాదులు కూడా ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది. అంచేత సెప్టెంబర్ నెల ఆశతో ముందుకు పెడతారు, నిరాశ మీ దగ్గరికి రాదు. మరి సంఖ్యల్లో తొమ్మిది వాడండి, రంగుల్లో ఎరుపు వాడండి, ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించండి, మంచి ఫలితాలు ఉంటాయి. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి సెప్టెంబర్ నెలలో గురుడు ద్వితీయ స్థాన సంచారం, శుక్రుడు తృతీయ స్థాన సంచారం, రవి చతుర్థంలో, పంచమంలో కుజుడు. ఇదే విధంగా మరి దశమంలో రాహువు, లాభస్థానంలో శని, శని లాభంలో ఉన్నాడు. అంచేత ఈ వృషభ రాశి వారికి గురుబలం, శని బలం కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. మీలో ఒక సృజనాత్మకమైన శక్తి డెవలప్మెంట్ అవుతుంది. అది విచిత్రం. ఈ సెప్టెంబర్ నెలలో కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయం, కళారంగం వారు కావచ్చు, కళాత్మకమైనటువంటి విషయాలు అవ్వచ్చు, ఇలా నూతనమైనటువంటి విషయాల యందు ఉత్సాహంతో ముందుకు పెడతారు. తోబుట్టువుల యొక్క సమన్వయం, అలాగే సోదరుల యొక్క వాళ్ళతో సమన్వయంగా చేసుకుంటూ చిన్న చిన్న లోటుపాట్లను సరిదిద్దుకుంటూ అన్యోన్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొన్ని విధములైనటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తగ్గుతాయి. అంటే ఒప్పందాలు అవ్వచ్చు, ప్రయత్నాలు అవ్వచ్చు, వివాహాది ప్రయత్నాలు అవ్వచ్చు, ఇటువంటివన్నీ కూడా ముందు కొనసాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదైనప్పటికీ ఈ సెప్టెంబర్ నెల వృషభ రాశి వారికి అతి ఉత్సాహంగా ముందుకు పెడతారు, అత్యుత్సాహంతో పెడతారు చెప్పాలంటే. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది, రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది, వృత్తుల పరంగా కాస్త డెవలప్మెంట్స్, ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు చాలా అనుకూలంగా ఉంటాయి.
అయితే ఈ వృషభ రాశి వారు ఇన్ని బాగా చెప్పారు, అంతా బ్రహ్మాండంగా ఉంటుంది అంటున్నారు అందరూను. కొంతమందికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఏమిటి అని సందేహం వస్తుంది. ఆ వయసు ఈ రాశి వారికి సాధారణంగా రాహు మహాదశ నడుస్తుంది. అంచేత మనకి నచ్చితే అవతల వాళ్ళ నచ్చదు, అవతల వాళ్ళకి నచ్చితే మనకు నచ్చినటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఏ గ్రహాల యొక్క బలం అనుకూలంగా ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకంలో రాహుగ్రహ ప్రభావం వల్ల ఈ రకమైన ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి వృషభ రాశి అమ్మాయిలకి అబ్బాయిలకి ఉన్నది. అంచేత తప్పనిసరిగా ఈ రాశి వారు వివాహం కానివారు కాళహస్తి రావుకేతులు పూజ చేయించుకుని సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉండాలి. కాత్యాయని వ్రతం అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి ఎక్కువగా. ఏదో విషయంలో రాహు మహాదశ నడిచేవారు మంచి సంబంధాలను పోగొట్టుకోకుండా మంచి ఆలోచనలతో ముందుకు పెడుతూ పునరాలోచన చేసుకుంటూ కార్యజయాన్ని పొందేటువంటి ప్రయత్నం చేయండి. సంఖ్యలో ఐదు, ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. సర్వత్రా మీరు విజయాన్ని పొందగలుగుతారు. మిథున రాశి. ఈ మిథున రాశి వారి సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. అన్యోన్య దాంపత్యం ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా సర్దుమడుగుతాయి. మీ యొక్క ఆలోచన విధానంతో ముందుకు ప్రోత్సాహకరంగా వెళ్ళగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాలు మీరు చేయగలుగుతారు. గురుడు కొద్దిగా మనకి జన్మంలో ఉన్నప్పటికీ గ్రహాల యొక్క బలం మిశ్రమంగా ఉన్నప్పటికీ రవి తృతీయ స్థాన సంచారం వల్ల ఆత్మస్థైర్యంతో సెప్టెంబర్ పదిహేను లోపల చాలా ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. చేత దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఒక ప్రణాళికలు అవసరం. సంతానపరమైన విషయాలన్నీ కూడా ప్రోత్సాహకరంగా ఉంటాయి. వ్యయం ఎక్కువగా జరిగిన చిన్న చిన్న సమస్యలు వచ్చినా తప్పనిసరిగా పరిష్కారం అవుతాయి. మీకు ఆలోచన విధానంతో ముందు కొనసాగడం ద్వారా నూతనమైనటువంటి విషయాల యందు దృష్టిని మీరు కేంద్రీకరించి తొందరగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి సెప్టెంబర్ నెల. ఈ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలున్నా ఏవైనా విషయాలను పక్కన పెట్టండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి, విజయం సాధించండి. సెప్టెంబర్ పదిహేను తర్వాత చతుర్థ రవి కాబట్టి వివాదాలకి దూరంగా ఉండండి. అయితే ఈ రాశి వారు గ్రహాలన్నీ ఇలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలంటే మిశ్రమైనటువంటి ఫలితాలు ఎక్కువగా దోచిస్తూ ఉంటాయి. అయినప్పటికీ రవిగ్రహ ప్రధానమైన గ్రహం. కొన్ని గ్రహాల యొక్క అనుకూలత ద్వారా అంటే ద్వితీయంలో శుక్రుడు, అలాగే కుజుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. ఉండడం ద్వారా మీకు కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం ఉండడం వల్ల కొన్ని సమస్యలు తగ్గుతాయి. అంచేత ఈ రాశి వారు ఆరాధనలో నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహారాధన చేయండి, శివారాధన చేయండి. దాంతోపాటు చిన్న చిన్న విషయాల్ని మీరు దృష్టి ఎక్కువ పెట్టి శ్రద్ధతో ముందుకు వెళ్ళండి. అంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా అశ్రద్ధగా వదిలేయద్దు, శ్రద్ధతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. శివారాధన ద్వారా, నవగ్రహారాధన ద్వారా, దత్తాత్రేయుడి యొక్క చరిత్రను పఠించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. సంఖ్యల్లో ఐదు, రంగుల్లో గ్రీన్ ఎక్కువగా వాడండి.